Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము ఒక కొత్త రకమైన టిప్ తోటి మినపవడను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. మనము ఈ టిప్ యూజ్ చేసి కనుక మినపవడ ప్రిపేర్ చేసామనుకోండి, మనకు క్రిస్పీగా ఆయిల్ పీల్చుకోకుండా సూపర్ టేస్టీగా ఉండే మినపవడలు అయితే రెడీ అయిపోతాయి. మరి ముందుగా మినపవడ ప్రిపేర్ చేసుకోవడానికి పప్పు నానబెట్టేసుకుందాము. అందుకోసమని ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు minapappu వేసుకోవాలి. కొలతలతో చెప్పాలంటే రెండు వందల యాభై గ్రాముల వరకు minapappuను వేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు kandipappuను వేసుకోవాలి. కొలతలతో కనుక చూసుకుంటే యాభై గ్రాముల వరకు kandipappu. మీరు కనుక కప్పు కొలతలతో తీసుకోవాలనుకుంటే kandipappu ఏ కప్పుతోనైతే తీసుకున్నారో ఆ కప్పుతోటి ఐదు కప్పుల వరకు minapappuను తీసేసుకొని ఒక కప్పు kandipappu తీసుకుంటే సరిపోతుంది. ఇలా పప్పులు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పులోకి వాటర్ వేసేసుకొని రెండు నుంచి మూడు సార్లు పప్పుని కడిగేసుకొని మళ్ళీ నీళ్ళను వేసేసుకున్నాక ఇప్పుడు గిన్నెల పైన మూత పెట్టేసుకొని ఒక రెండు గంటల పాటు పప్పుని నానబెట్టేసుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా నానబెట్టేసుకోవద్దండి, రెండు గంటల పాటు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. రెండు గంటలు నానిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి మూత తీసేసుకొని ఇప్పుడు ఈ పప్పుని రుబ్బేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి నానబెట్టేసుకున్న kandipappuని వేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కనుక గ్రైండర్ ఉంటే ఇంకా పని ఈజీగా అయిపోతుంది. మనం kandipappuను వేసుకున్నాం కదా, ఈ kandipappuను మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ పలుకులు కనుక ఉంటే మనం వడ వేసిన వెంటనే ఆయిల్లో నుంచి వడలు పేలిపోతాయి. అందుకే పలుకులు లేకుండా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నానబెట్టేసుకున్న minapappu ఉంది కదా, ఈ minapappuలో వాటర్ ఎక్కువగా రాకుండా వేసేసుకోవాలి. మరీ వాటర్ ఎక్కువగా వేసుకొని రుబ్బేసుకుంటే కూడా వడ మనకి ఆయిల్ పీల్చేసుకుంటుంది. అందుకని చెప్పేసి వాటర్ ఎక్కువగా రాకుండా వేసేసుకో మిక్సీ పైన మూత పెట్టేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో అవసరం అనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఫైనల్గా మనకి పిండి అనేది ఇలాగ వెన్న ముద్దలాగా రావాలి. మీకు నేను వడపిండి రుబ్బుకున్న తర్వాత పర్ఫెక్ట్గా వచ్చిందా లేదో తెలుసుకోవటానికి ఒక టిప్ అయితే చెప్తానండి. అదేంటంటే మనం ఒక గిన్నెలో నీళ్ళని తీసేసుకొని మనం రుబ్బుకున్న పిండిని చేతుల్లోకి తీసేసుకొని వడ షేప్లో అనుకున్న తర్వాత నీళ్ళలో వేయంగానే వడ కిందికి వెళ్లకుండా నీళ్ళలో ఈ విధంగా పైనకి తేలుతా వచ్చిందంటే మనం వడపిండిని పర్ఫెక్ట్గా రుబ్బేసుకున్నట్టు. అలా కాకుండా నీళ్ళలో వేసిన వెంటనే పిండి కనుక మొత్తం వడ షేప్లో ఉండకుండా వాటర్లో కిందికి వెళ్ళిపోయింది అనుకోండి, మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా రానట్టు. ఇట్లా మీరు వడపిండి రుబ్బుకున్న ప్రతిసారి చెక్ చేసుకుంటే మీరు ఎప్పుడు వడలు వేసినా సరే పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు. ఇలా మనం పిండినంతా రుబ్బేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని బయటికి తీసుకున్నాక సరిపడినంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ సోడా వేసేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు పిండిని కలిపేసుకోవాలి. మరీ ఎక్కువసేపు కూడా పిండిని కలుపుకోవద్దండి. ఎక్కువసేపు కలుపుకున్నా సరే మనకి పిండి అనేది ఆయిల్ పీల్ చేసుకుంటుంది.
అలాగే మీకు కనుక నచ్చినట్టయితే ఈ టైంలోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, మిరియాలు, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, అలాగే జీలకర్ర వేసేసుకొని కూడా వడల్లా వేసుకోవచ్చు. నేనైతే ఇవేమీ వేయట్లేదండి, పిల్లలు తింటారు కాబట్టి డైరెక్ట్గా ప్లెయిన్ వడలు వేస్తున్నా. ఇప్పుడు మనము వడలు ఎలా వేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను చేతిని తడి చేసేసుకొని కొంచెం పిండిని తీసేసుకొని ఈ విధంగా వడ షేప్లో అనుకున్న తర్వాత వేడెక్కుతున్న ఆయిల్లోకి వేసేసుకున్నా. ఇదే విధంగా మిగిలిన వడలన్నీ మనము ఆయిల్లోకి వేసేసుకోవాలి. అలాగే మనము వడలు ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్న ఆయిల్లో వడ వేస్తేనే మనకి ఆయిల్ పీల్చుకోకుండా వచ్చేస్తాయి. అలా కాకుండా ఆయిల్ చల్లగా ఉన్నప్పుడు కనుక మనం వడలు వేసామనుకోండి, వడలు ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటే. అలాగే మనం వడలు కాల్చుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరుండి రెండు వైపులా తిప్పేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. వడలు తీసిన వెంటనే మళ్ళీ వడలు వేసుకోవద్దండి. ఆయిల్ కాసేపు వేడెక్కేంత వరకు వేడి చేసిన తర్వాత మళ్ళీ వడలు వేసేసుకోవాలి. అలాగే మనం వడలు వేసుకునేటప్పుడు మరీ ఆయిల్ పూర్తిగా చల్లారేంత వరకు ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వడలు వేయొద్దు. మినిమం ఒక నాలుగు వడలు వేసేసుకుంటే సరిపోతుంది. మనము వడలు ఎక్కువగా వేసేసామనుకోండి, ఆయిల్ తొందరగా చల్లారిపోయి మళ్ళీ ఆయిల్ ఎక్కువగా పీల్ చేసుకుంటుంది. అందుకని చెప్పేసి ఒక నాలుగు వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవటమే. ఇలా ప్రిపేర్ చేసిన వడలను అయితే చిన్నపిల్లలు అయితే చట్నీ లేకుండా డైరెక్ట్గా అలా చేతుల్లోకి తీసేసుకొని చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా అలాగే ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒకవేళ పెద్దవాళ్ళు తినేటట్టయితే పల్లీ చట్నీ, టమాటా చట్నీ కాంబినేషన్లో తింటే చాలా చాలా బాగుంటాయి. చూసారు కదండి, మరి కొత్త టిప్తో మినపవడలు ఎలా ప్రిపేర్ చేసామో. కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంకెందుకు లేటు, మరి మీరు కూడా ఇంట్లో మినపవడి ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చూసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.